ఏమండోయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఇంటి దగ్గర చుట్టాలది మెచ్యూర్ ఫంక్షన్ ఒకటి తగిలితే అక్కడికి వెళ్ళొచ్చామండి. ఎలాగ వెళ్ళొచ్చాం కదా అని సరదాగా మొక్కల దగ్గర ఫోటోలు దిగామండి. అదనమాట అది. ఇంతకీ ఏం చెప్దామని వచ్చామంటే, మా ఇంట్లో మొక్కలు తల్లి పిల్లల కనెక్షన్ చూపిద్దామని మీకు. అదేనండి, మీకు చెప్తుంటాను కదా ఒక మొక్క నుంచి ఇంకా మొక్కలు తయారు చేస్తానని. అలా ఏమేమి మొక్కలు ఎన్ని అయినాయో చూపిద్దామని మీకు తీసుకొచ్చానండి. ఇవ్వండి, ఇదో రకం మనీ ప్లాంట్ అన్నాను కదా, దీని నుంచి అలా చేశానండి. 5 మొక్కలు అయ్యాయి. ఇది ఇంకో రకం మనీ ప్లాంట్ అండి. ఇదిగోండి చూడండి, ఇవి కూడా అలాగా వేరే వేరే వాటిల్లో పెట్టాను. చాలా అయినాయి చూడండి. అంటే ఎక్కడ కావాలంటే అక్కడ ఒక మొక్క పెట్టుకోవచ్చు అనమాట. అందంగా మొక్కలు ఉన్నాయనుకోండి, వాటి నుంచి అలా తయారు చేసుకోవచ్చు. అసలు మొక్కలు చూస్తుంటే ఎంత ప్రజెంటబుల్గా ఉంటుందండి, మనసుకి భలే హాయిగా అనిపిస్తుంది కదా. కొంతమంది అయితే ఏంటో మొక్కలు పిచ్చి అనుకుంటారు, కానీ చూడండి ఎంత బాగుంది. చిన్న ఐస్ క్రీమ్ కప్పులు ఎన్ని ఆకులు వచ్చాయి చూడండి. అసలు అది చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇది ఒక రకం మనీ ప్లాంట్ అనమాట. ఇది రెడ్ సింగోనియం అంటండి. నాకు సరిగ్గా పేరు అయితే తెలియదు కానండి, దీన్ని లిప్టిక్ ప్లాంట్ అని కూడా అంటారు. కాకపోతే ఆకులు అందంగా ఉన్నాయి కదా అని ఇది మాత్రం ఒక మొక్క కొన్నానండి. కొన్న మొక్క నుంచి ఇన్ని మొక్కలు చేశానండి. వీటిని చూపించాను కదా, ఒక మొక్క నుంచి ఇంకో మొక్క ఎలా తయారు చేసుకోవచ్చు అని. అలాగే చిన్న మొక్కలుగా కూడా ఎలా చేసుకోవచ్చో చెప్పాను కదా మీకు, అదనమాట అండి. చూసారా కప్పుల్లో కూడా ఎంత బాగా పెరిగాయో. కానీ మొక్కలు మాత్రం చాలా బెస్ట్ అండి. అసలు ఎంత బాగా పెరుగుతాయి అంటే మీరు కరెక్ట్గా పెట్టాక కూడా అండి దాన్ని మంచిగా చూసుకోవాలండి. పెట్టేసి వదిలేస్తే కాదు కానీ కొంచెం ఆ చిన్న పాట్స్ కదా, వాటర్ ఉత్తినే ఇంకిపోతాయి కదండి. కొంచెం పోసుకుంటూ ఉంటే చక్కగా ఎంత బాగున్నాయి చూడండి ఆకులు అవిని. ఇవన్నీ దగ్గర దగ్గర కలర్స్ అయినా పేరు కూడా ఒకటేనంటండి. ఏదో అగ్లిగోమా ఏదో అన్నారు. ఆ ఇంగ్లీష్ పేర్లు మనకెందుకులేని, మనకి ఎలాగో రావు కదా. సింగోనియం అంటున్నారు కదా, అది ఇందాక రెడ్ సింగోనియం అన్నారు కదండి, దీని పేరు పింక్ సింగోనియం మనం పెట్టేద్దాం, ఏమవుతుందండి. బాగుంది కదా చూడండి ఎంత బాగా వచ్చాయండి. ఈ మొక్క నుంచి కొంచెం కొంచెం ఒక్కో చిన్న మొక్కలు తీసి పెట్టి, ఇవైతే అండి కొత్తగా పెట్టానండి. ఈ చిన్న కూరగిన్నెల మొక్క మొన్నే కొత్తగా పెట్టి, ఇది మాత్రం పాత మొక్కేనండి. అసలు ఇది చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అండి, కలరు ఇంకా సరిగ్గా రాలేదు. ఎందుకంటే మంచిగా ఎండ తగిలింది అనుకోండి పింక్ కలర్ బాగా వస్తుంది అనమాట. దానికి షేడ్ తక్కువగా ఉన్న కలర్ సరిగ్గా రాలే. ఇది కూడా లోపల పెడతానండి, అందుకే సరిగ్గా లేదు మొక్క. పాపం మొక్కకు కూడా అండి ఎప్పుడు ఎండ వెలుతురు అన్నీ ఉంటేనే హెల్తీగా ఉంటుందండి. ఆ మొక్క చూసారా ఎలాగా ఎలాడుతుందో లోపల పెట్టిన వలన. ఇంకో విషయం ఏంటంటే ఈ మొక్కలకండి ఇలా మొగ్గల్లా వస్తాయండి. అందంగా ఉన్నాం కదా అని ఉంచేసామనుకోండి మనం, దానివల్ల ఆకులండి ఇలా ముడతలు వచ్చేసి పాడైపోయినట్టుంటాయి. అందుకని ఆ మొగ్గ వల్ల మనకి చెట్టుకి ఏమీ ఉపయోగం ఉండదండి ఈ మొక్కకి. అందుకని అలాంటి మొగ్గలు వచ్చినప్పుడు తుంచేయడమో కట్ చేసేయడమో చేసేయాలి. అప్పుడు ఆకులు హెల్తీగా వస్తాయండి మనకి. చూసారా ఎంత బాగున్నాయనండి. దీన్ని పింక్ సింగోనియం మనం పెట్టిన పేరు. ఓకేనండి, బాగున్నాయి కదండి. అది కొత్తగా పెట్టానండి. ఇందులో పై చిగుర్లు 2 రొబ్బలు తీసి పెట్టానండి. చూద్దాం దీనికి వేర్లు ఎలా వస్తాయని మీకు మళ్ళీ చూపిస్తాను. వేర్లు మాత్రం బాగా వస్తాయి. ఇందులోనే ఇది కూడా సింగోనియం జాతికి చెందిందేనంటండి. మనం దీనికి గ్రీన్ సింగోనియం అని పేరు పెట్టుకుందాం. ఓకేనండి, బాగుందండి చూడండి. దీని నుంచి తయారు చేసిన మొక్కలండి ఇవన్నీ. ఎన్ని వచ్చాయో చూసారా? అది కూడా చిన్న మొక్కలు మన సైన్స్ ల్యాబ్లో తయారు చేస్తానండి మరి అంత చిన్నగా. ఎలా ఉన్నాయంటారు? తల్లి పిల్లలు బాగున్నాయా? మన స్పెషాలిటీ ఏంటంటే కర్రీస్ కప్పుల్లో మొక్కలు పెంచడం. అవునంటారా? మీకు అనిపిస్తుందా? ఇది కూడా సింగోనియం జాతికి చెందిందేనండి. చూపించాను కదా మీకు ఇది వరకు, దీని గురించి వీడియోలో కూడా చూపించానండి. ఇవి కూడా అలాగేనండి, చిన్న చిన్నగా కూడా పెంచుకోవచ్చు చక్కగా. ఆకులు మాత్రం చాలా అందంగా ఉంటాయండి. నీడలో పెట్టామనుకోండి అలా వైట్ కలర్లో వస్తాయి. ఎండ బాగా దగ్గర పెట్టామనుకోండి గ్రీన్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇది కూడా చిన్న చిన్న ఐస్ క్రీమ్ కప్పులు, కర్రీ కప్పులు వాటిల్లో పెట్టానండి. ఒక్కో మొక్క ఒక్కో చోట పెట్టుకోవచ్చు కదా అందంగా. మొక్కలు పెంచాలన్న ఆశ ఎక్కువే ఉంది కానండి మనకి, కాకపోతే చోటు లేదు కదండి. రెంట్ ఇంట్లో ఎక్కడ సరిపోతుందండి. ఇదిగోండి, ఇది దీని పేరు నాకు తెలియదు కానండి, సంవత్సరంలో ఒకేసారి వస్తాయండి పువ్వులు. ఈ నవంబర్ నుంచి మొదలవుతుందండి. అదిగో చూసారా కొద్దిగా పూత వస్తుంది, అది మొగ్గలు తయారవుతున్నాయి చూడండి. పువ్వులు వస్తాయండి దానికి. దగ్గర దగ్గర అండి ఫిబ్రవరి మార్చి నెల దాకా కూడా అండి ఉంటాయి ఈ పువ్వులు. ఎంత అందంగా ఉంటాయి అనుకున్నారు, రెడ్ కలర్ వస్తాయండి. దీని పేరు నాకు తెలీదు. చాలా బాగుంటాయండి. సంవత్సరం మొత్తంలో ఒక 4 నెలలు అనుకుంటండి ఉంటాయి పువ్వులు. ఉన్నంతసేపు మాత్రం భలే అందంగా ఉంటాయండి. దాని నుంచి తీసిన పిల్లండి ఇది. మీకు ఇదివరకు చూపించాను కదా, ఇప్పుడు ఇంత అయిందనమాట.
ఉట్టప్పుడండి దీనికి పువ్వులు లేకపోయినా కూడా ఆకులే చాలా అందంగా ఉంటాయండి. చూసారా, పువ్వు షేపులో ఉంటాయండి చక్కగా ఒక గుత్తుని. ఇదొక ఫ్యామిలీ అన్నమాట. చూసారు కదా. ఇప్పుడు వస్తుంది చూసారా, ఇది పీస్ లిల్లీ అండి. ఇది వరకు పాము పడగలాగా ఒక పెద్ద పువ్వు కూడా వచ్చిందండోయ్. దాని ఫోటో ఎక్కడ ఉండాలో కనిపించలేదు. అది మాత్రం చాలా రోజులు ఉన్నదండి. ఒక దగ్గర ఒక 20 రోజులు నెల రోజులు ఉందండి. తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిపోయిందని నేనే తీసేసాను. దాని పిల్ల అనమాట అండి ఇది. ఇది దీని ఫ్యామిలీ అండి. అండో ఈ పీస్ లిల్లీ పెట్టుకుంటే ఎయిర్ ప్యూరిఫైర్ బాగా అవుతుందంటండి. పెంచుకోండి మీరు కూడా. ఇది కూడా సింగోనియం జాతికి చెందిందే. దీనికి ఏం పేరు పెట్టాలో మరి, రెడ్ గ్రీను సమానంగా ఉందండి. మరి ఆ రెండు కలిపి పెట్టేసుకోవడమే అండి. ఏమండో మన సైన్స్ ల్యాబ్లో ఫెయిల్ అయింది ఇది ఒకటి మాత్రమేనండి. దీని నుంచి మాత్రం నేను చిన్న మొక్కలు అస్సలు తయారు చేయలేకపోయానండి. పెట్టడానికి పెట్టాను కానండి, అవి కూడా తల్లిలాగే ఇంతంత అయిపోయినాయండి. అంతంత ఎక్కడ పెట్టుకుంటామని చెప్పి ఒక 2 మొక్కలు తెలిసిన వాళ్ళకి ఇచ్చేసానండి. ఇది మాత్రం ఆకు అస్సలు తగ్గట్లేదండి, కాడ కూడా తగ్గట్లే. మనం పెట్టినా కూడా ఇంతే మొక్క తయారైపోతుంది. ఇదిగో చూడండి, ఈ పక్క దాంట్లో చిన్నది పెట్టినా చూసారా ఆకు అదిగోండి, అసలు ఎదిగిపోతూనే ఉంటుందండి. అదిగో అసలు అవ్వట్లా. ఇందులో 3 రకాల మొక్కలు తీసి పెట్టానండి. సరదాగా పెంచుదాము, కలర్స్ ఒక దాంట్లో ఉంటే ఎలా ఉంటాయో చూద్దాం అన్నట్టుగా ఆ సింగోనియం జాతికి చెందిన ఈ 3 మొక్కలు పెట్టానండి. ఈ ఆకు చూసారా తాటికాయలాగా ఎంత పెరిగిందో, అది మాత్రం తగ్గట్లేదండి. ఇది ఒక్కటే ఫెయిల్ అయ్యానండి ఐస్ క్రీమ్ కప్పుల్లో పెంచలేక, మిగతా అన్నీ బాగానే అయినాయండి. చూసారా ఫ్యామిలీలు బాగున్నాయండి. ఇది స్టాండ్ అండి. ఇదివరకు ఎప్పుడో ఇందులో దువ్వెనలు బ్రష్లు అవి పెట్టేదాన్ని, గ్లాసుల్లో పెట్టండి. సర్లే మొక్కలు పెంచడం మొదలెట్టాక ఇందులో మొక్కలు పెడదాం అనిపించింది. ఈ పెరుగు కప్పులు తయారు చేసింది దీనికోసమేనండి. సైజు కరెక్ట్గా ఆ 3 కార్నర్లో 3 కప్పులు పడతాయండి. 3 మొక్కలు అలా చేసి దాంట్లో పెట్టి ఇంట్లో లోపల ఎక్కడో దిక్కున కొంచెం డెకరేటివ్గా పెట్టుకోవచ్చు కదండి, తగిలించుకోవచ్చు అని అందులో పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ స్టాండ్ తీసుకెళ్ళి లోపల తగిలేస్తుంది. రండి చూద్దురు. లోపల పెట్టిన మూలనండి ఆకులకి సరిగ్గా బలం లేదు, వాడిపోయి పడిపోతున్నాయి చూసారా. ఎండ తగిలితే కొంచెం గట్టిగా ఉంటాయండి అవి, నీళ్ళలో ఉన్న మూలన అలా ఉన్నాయి. రండి లోపల పెడదాం దీన్ని. ఇదిగోండి కిటికీ దగ్గర మేక ఆల్రెడీ పెట్టే ఉందండి, అక్కడ ఖాళీగా ఉంది కదా అని అక్కడ తగిలించాను అనమాట. అదిగోండి అలా అందరూ ఇంట్లో ఏవో డెకరేటివ్ పెట్టుకుంటారు, నాకు ఇంట్లో కూడా మొక్కలే పెట్టాలనిపిస్తుందండి. అంటే పిచ్చి అనుకుంటారో ఇష్టం అనుకుంటారో మరి మీ ఇష్టం. చూసారా, ఇదిగోండి ఇక్కడ ఒక మనీ ప్లాంట్ పెట్టానండి.
బాగుందంటారా? ఇంట్లో కూడా అండి అలా గ్రీన్ కలర్లో ఉంటే మనసుకు భలే హాయిగా బాగుంటుందండి చక్కగా. ఇదిగోండి, ఇదివరకు ఎప్పుడో ఈ సీజనల్ ప్లాంట్స్ వస్తాయి కదండి, పెటోనియా మొక్కలు వస్తాయండి. చక్కగా భలే మంచి మంచి కలర్స్ పువ్వులు వస్తాయి. ఆ మొక్కల కోసమని ఎప్పుడో తీసుకున్నానండి హ్యాంగింగ్ పాట్స్ ఇవి. ఒక 2-3 సంవత్సరాలు వాడాను కూడానండి. తర్వాత అవతల పక్క పోర్షన్లో మారినప్పుడు ఇంక వీటి అవసరం లేదా, పక్కన తగిలించుకోవడానికి లేదని అన్నీ తీసి ప్యాక్ చేసి పక్కన పడేసానండి. అలా పక్కన వేసేటప్పుడు మా బుడ్డోళ్ళు ఆడుకునండి తగిలించుకునే ఉంటాయి కదా, ఆ రింగులు ఎరగొట్టేశారండి. ఇప్పుడు మళ్ళీ పాపము మనకి చోటు వచ్చింది కదండి, అందుకని పెడదామని చూస్తే ఒకదానికి కూడా సరైన రింగ్ లేదండి. అదిగే చూడండి, పెటోనియా మొక్కలంటే ఇవే. చక్కగా ఒక 4 నెలల పాటు అండి మంచిగా పువ్వులు పూసేసి రోజు మన భలే పలకరిస్తాయి అనుకోండి. ఎంత బాగుంటాయో కలర్ కలర్గా. ఇది పింక్ కదండి, అందుకే పింక్ పాట్లో పెట్టా. ఇంకోటి ఉంది చూడండి రెడ్ కలర్. ఇది రెడ్ కలర్ పాట్లో పెడదాం దీన్ని. ఈ రెడ్ కలర్ పాట్కి అప్పుడు ఎండ తగిలండి కొంచెం షేడ్ అయిపోయింది, అయినా కానీ గట్టిగా బాగానే ఉన్నదిలేండి. ఈ మొక్క దీంట్లో పెడదాం. ఇది మాత్రం మొక్క భలే హెల్దీగా పెద్దగా ఉందండి. ఇది ఒక్కొక్క మొక్క 50 రూపీస్ ఎంతో వేసారండి. కానీ 50 రూపీస్ ఎక్కువని అనుకోవచ్చండి, కానీ అవి ఉన్నంతసేపు ఒక 4 నెలలు అంటే పర్లేదు కదండి. 4 నెలల పాటు మనకి చక్కగా బోల్డ్ అని పువ్వులు ఇచ్చి ఆనందాన్ని పంచుతాయి కదండి. ఇది చూసారా బేబీ పింక్ ఎంత బాగుందో కదండి. ఇది బేబీ పింక్ కలరు బాగుంది కదండి. ఇవన్నీ ఈ పాట్లోకి మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయాలండి. ఈ కవర్ అయ్యి తీసేసి మళ్ళీ వీటికి కొంచెం ఫుడ్ పెట్టి పెడతాను. ఆ వీడియో మళ్ళీ పెడతాను మీకు. అందాక ఊరికే ఇందులో పెట్టి చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయండి మా మొక్కలు? మీకు కనుక నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసి, కొత్త వాళ్ళు అనుకోండి సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి. ఓకేనండి, ఉంటాను.